మనం చూడబోయేది ఏంటంటే మనకి ఇప్పుడు కిబో లోకల్ ఎక్స్చేంజ్ లో ఉన్న కాయిన్స్ ని కే ఎక్స్చేంజ్ లోకి ఎలా పంపుకోవాలి మన వ్యాలెట్ అడ్రస్ ఇచ్చేసి అనేది ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ కాయిన్స్ ఒకసారి చూడండి. స్టాక్డ్ కాయిన్స్ వచ్చేసరికి 223 ఉన్నాయి. ఈ స్టాక్డ్ కాయిన్స్ మనకి కే ఎక్స్చేంజ్ లోకి వెళ్తే, సో దీనికోసం మనం ముందుగా చేయాల్సింది, ఇక్కడ మీరు సైడ్ ఆప్షన్స్ లోకి వెళ్ళి కే ఎక్స్చేంజ్ రిసీవింగ్ అడ్రస్ దీని మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు రిసీవింగ్ అడ్రస్ అనేది పేస్ట్ చేయమనుద్ది. సో పేస్ట్ చేయాలంటే ఫస్ట్ మీకు ముందుగా కే ఎక్స్చేంజ్ లో ఒక అకౌంట్ అనేది అయితే మీరు ఫస్ట్ లాగిన్ చేసుకోవాలి. సో ఇక్కడ ఈ లింక్ ఏదైతే ఉన్నదో దీని మీద మీరు క్లిక్ చేయగానే ఆటోమేటిక్ అది మీకు కే ఎక్స్చేంజ్ కి మీకు రీడైరెక్ట్ అవుతుంది. సో ఇక్కడ నుంచి మీరు ఒకసారి ఇక్కడ క్లిక్ చేస్తే లాగిన్, రిజిస్టర్ రెండు ఉన్నాయి. అంటే మీకు ఇంతవరకు కే ఎక్స్చేంజ్ లో అకౌంట్ లేనట్లయితే మీ యొక్క మెయిల్ ఐడి వాటితో రిజిస్టర్ అవ్వండి. మీకు ఆల్రెడీ అకౌంట్ ఉన్నట్లయితే, ఐడి పాస్వర్డ్ ఉన్నట్లయితే లాగిన్ మీద క్లిక్ చేయండి. మీ యొక్క మెయిల్ ఐడి పాస్వర్డ్ అనేది ఇక్కడ మీరు ఏదైతే అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు క్రియేట్ చేసుకున్నారో ఆ రెండింటిని ఇక్కడ టైప్ చేయండి. సో ఇక్కడ మీ యొక్క ఐడి పాస్వర్డ్ అనేది క్లియర్గా ఇక్కడ మీరు క్రియేట్ చేసుకోండి. దాని తర్వాత ఇక్కడ నేను రోబోట్ను కాను అనే దాని మీద క్లిక్ చేసి దాని తర్వాత ఇక్కడ సైన్ ఇన్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ సైన్ ఇన్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. వెంటనే మీ యొక్క కే ఎక్స్చేంజ్ అకౌంట్ అనేది ఓపెన్ అయిపోద్ది. ఓపెన్ అయిన తర్వాత మీకు ఇక్కడికి వెళ్తే ఇక్కడ 3 లైన్స్ ఉన్నాయి కదా, దీని మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ వ్యాలెట్ అనే ఆప్షన్ ఒకటి వచ్చింది. ఇక్కడ వ్యాలెట్, రైట్, ఈ వ్యాలెట్ మీద క్లిక్ చేయండి. ఈ వ్యాలెట్ మీద మీరు పైకి అంటూ వెళ్తే ఇక్కడ మనకి మన కిబో కాయిన్ అనేది మీకు ఇక్కడ కనిపించడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు డిపాజిట్ అని ఉంది కదా, డిపాజిట్ మీద క్లిక్ చేయండి. ఓకేనా, ఇక్కడ కాపీ అడ్రస్, ఓకేనా, ఈ అడ్రస్ ని మీరు కాపీ చేయండి. బటన్ మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్ గా కాపీ అయిపోద్ది మీకు, రైట్. మరి ఇక్కడ ఈ కాపీ అయిపోయిన అడ్రస్ ని మీరు డైరెక్ట్ గా వెళ్ళి మన లోకల్ ఎక్స్చేంజ్ లో ఇక్కడ మీరు పేస్ట్ చేయండి. ఓకేనా, పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీరు సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేసి సో కన్ఫర్మ్ కొట్టండి. మీకు your wallet address is updated successfully, right, okay కొట్టండి. దీని తర్వాత మీరు ఇక్కడ డాష్ బోర్డ్ లోకి వెళ్ళి, రైట్, కిబో ఎక్స్చేంజ్, రైట్, ఇక్కడ కిబో ఎక్స్చేంజ్ మీద క్లిక్ చేసి transfer coins to K exchange దీని మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ మీకు total staked coins to send 223 point something coins అనేది ఇక్కడ మనకు ఉన్నాయి. And there is no reverse once you submit, all staked coins will be send to the following K exchange receiving address. ఒకసారి పంపితే మళ్ళీ రివర్స్ అనేది రాదు. ఓకేనా, ఒకసారి చూసుకోండి, ఇక్కడ ఇన్ని కాయిన్స్ ఉన్నాయి. మీరు ఇక్కడ సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాలి, కన్ఫర్మ్ అని కొట్టాలి. సో సక్సెస్ఫుల్ గా మన వ్యాలెట్ అనేది అడ్రస్ అనేది పంపబడింది. సో ఇది కంపెనీ వారు వెరిఫికేషన్ చేసిన తర్వాత మనకి కే ఎక్స్చేంజ్ లో రిఫ్లెక్ట్ అవుతాయి, రైట్. సో ఇక్కడ మీరు ఓకే బటన్ కొట్టండి. ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి మీరు డాష్ బోర్డ్ లోకి వెళ్ళి చూడండి.
మీకు ఇక్కడ కాయిన్స్ అనేది జీరో అయిపోయినాయి. అంటే ఇక్కడ స్టాక్డ్ కాయిన్స్ అని చెప్పాను కదా, స్టాక్డ్ కాయిన్స్ అనేది జీరో అయిపోయినాయి. ఈ విధంగా మన దగ్గర ఉన్న కాయిన్స్ ని, స్టాక్డ్ కాయిన్స్ ని మీరు కే ఎక్స్చేంజ్ లోకి తీసుకెళ్లొచ్చు. ఓకేనా? So thank you sir, thank you very much. జై KIBHO, జై జై KIBHO.